వేరు వస్తుంది మొత్తం వేరంతా తెలుసు. ఈ రూట్స్ కుళ్ళిపోలేదు, ఇవి చూడండి కుళ్ళిపోలేదు, ఇవి కూడా పచ్చగా ఉన్నాయి, రావడం లేదు, పచ్చగానే ఉంది చూడండి. ఎటువంటి కుళ్ళిపోలేదు, ఏం లేదు. చూసారు టైమే ఇట్లా పైకి తీసుకుని లాంగ్ పోండి, కొంచెం లాంగ్ పోయి చూడండి. అట్టే టైం మొత్తం సెట్ అయింది. చూసారు.
నమస్తే.
ఏ ఊరండి మీది? పేరు, మీ పేరు చెప్పండి.
మా చౌడేపల్లి మండలం, కాగిరి పంచాయతీ, చిత్తూరు జిల్లా.
చిత్తూరు జిల్లా.
అవును సార్.
మీరు మీకు ఆర్గానిక్ వాడారు కదండి, ఏమేమి వాడారు చెప్పండి.
అవును
వరికి
సార్, మేము ఈ వచ్చి 100 కేజీలు వాడినాము గుళికలు.
గుళికలు, క్రిజియం గుళికలు. ఇది వచ్చేసి గ్రెయిన్ ప్లస్ సాయిల్ అప్లికేషన్.
ఇది వచ్చి 2 లీటర్లు వాడినాము గ్రెయిన్ ప్లస్ 2 వాడినాము. అవును సార్.
స్ప్రేలు ఏం వాడారు అండి? ఎన్నిసార్లు స్ప్రే చేసుకున్నారు?
స్ప్రే వచ్చి ఒకసారి సార్ చేసింది, ఒకేసారి.
ఒకసారి స్ప్రే చేసింది.
అవును సార్.
ఇంకెమికల్ ఏమీ వేయలేదు, ఇంట్లో అంతా ఆర్గానికే.
కెమికల్ ఏమి లేదు సార్, Organic sir.
Okay okay అండి. ఇప్పుడు మీకు ఎట్లా కనబడుతుంది పంటకి? కెమికల్ దీనికి ఏం డిఫరెన్స్ ఉంది మీకు?
మాకు వచ్చి మంచి ఈల్డ్ వచ్చింది సార్. ఇది ఈల్డ్ వచ్చింది, బాగుంది.
ఈల్డ్కి వచ్చిందా? కానీ కాప్ సెట్టింగ్ కానీ డిసీజ్ ఏమైనా వచ్చినాయండి? రోగాలు తెగులు ఏమైనా ఎక్కువ ఏం తెగులు రాలేదు, బాగానే ఉంది.
ఏమేం లేదు సార్, ఏది ఎక్కువ ఏం లేదు, బాగానే ఉంది సార్.
లాస్ట్ టైం వేసినప్పుడు ఎట్లా ఉందండి?
లాస్ట్ టైం దీనికంటే ఇంకా బాగా వచ్చింది సార్, ఈల్డ్ బాగా వచ్చింది.
బాగా వచ్చింది. ఎంత వచ్చింది? ఎన్ని సంచులు వచ్చినాయండి అవి?
62 మూటలు వచ్చింది సార్.
2 మూటలు వచ్చినాయి. కొంచెం
కెమికల్ ఆడేటప్పుడు కొంచెం జల్లు వస్తాను సార్, జల్లు తాళ్ళు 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 ఏం లేదు సార్, ఇప్పుడు అయితే లైట్గా ఉంది.
జల్లు అంటే తాలు ఎక్కువ వస్తాయి. ఇప్పుడు తాలు ఎట్లా వస్తున్నాయి? తాలు ఏం లేదు, లైట్గా ఉంది, బాగానే ఉంది.
అవును సార్, ఇటంతా బాగానే ఉంది సార్.
వర్షాకాలం బాగా ఎక్కువ వచ్చింది అంటారు. ఇది
దీనికంటే కూడా వర్షాకాలం ఎక్కువ వచ్చింది సార్.
63 బ్యాగులు వచ్చినాయి.
63 వచ్చినాయి సార్.
ఇప్పుడు ఎంత రావచ్చు అనుకున్నారు మీరు? కటింగ్ చేస్తున్నారు కదా,
ఇప్పుడు 50, 52 రావచ్చు, 52.
50, 52 రావచ్చు. ఓకే. మీ కెమికల్కి దీనికి డిఫరెన్స్ ఏమో చెప్పండి ఫస్ట్.
కెమికల్ వాడేటప్పుడు ఫస్ట్ వాడినప్పుడు కొంచెం నల్లగా వస్తుంది సార్. మళ్ళీ ఒక 10 రోజుల తర్వాత మళ్ళీ ఎర్రగా వస్తాను
ఎర్రగా వస్తుంది. మళ్ళీ కంపల్సరీ వేయాల్సిందే దాన్ని.
వేయాల్సిందే.
కానీ డిసీజ్ దానికి స్ప్రేలు ఎన్నిసార్లు కొడతారు కెమికల్కి?
దానికైతే 2-3 సార్లు కొడతాం సార్.
ఇప్పుడు పెట్టుబడి ఎంత అయిందండి ఇది? ఇప్పుడు మనుషులు అంటే 100 కేజీలు అండి.
దీనికి మీరు ఇచ్చే సార్, మేము పెద్దగా పెట్టుబడి ఏం లేదు, అంతే 100 కేజీలు.
100 కేజీలు అంటే కానీ కాస్ట్ ఖర్చు చెప్పండి నాకు.
దానికంటే ఇది ఇంకా 5,000 తక్కువ అవుతుంది. మనకి ఈల్డ్ బాగా వచ్చింది సార్, బాగా వచ్చింది.
ఈల్డ్ బాగా వచ్చింది. అది 15,000 అవుతుంది, ఇది 10,000 అయింది, కానీ ఈల్డ్ బాగా వచ్చింది.
10,000 అవుతుంది. ఈల్డ్ ఉండలే, ఈల్డ్ బాగుంది,
చూడండి గడ్డి కూడా పచ్చగా ఉంది మీకు, కింద కూడా ఎండిపోవాలి, ఇప్పటికే కుళ్ళిపోవాలి, నల్లగా ఉండాలి.
బాగుంది. అవును సార్, బాగుంది.
గడ్డి పచ్చగా ఉంది,
గడ్డి అయితే బాగానే ఉంది,
కానీ వాటర్ స్మెల్ కానీ కాళ్ళ స్మెల్ కానీ ఏం లేదు మీకు.
ఏం అట్లంత ఏం లేదు.
మరి మీకు ఆర్గానిక్ దానికి ఇది డిఫరెన్స్ చూడండి. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వేస్తారు కదా, మీరు చూడండి నెక్స్ట్ ఇయర్ చూసినప్పుడు ఇక్కడ వేరే పంట వేస్తారు కదా, టమాటా ఎట్టుంది అట్లా కూర్చుంటుంది వేరే పంట కూడా.
వేస్తాం వేస్తాం. అవును సార్.
అక్కడ
టమాటాకు కూడా ఏం వచ్చింది సార్, అవి వాడినాం కదా
మొత్తం అవి వాడరు. అంటే లాస్ట్ ఇయర్ వరేసింది అక్కడే కదండి మీరు వేసింది.
వరి, దాంట్లోనే వేసింది వరి, దాంట్లో ఇంకా బాగా వచ్చింది సార్ ఈల్డ్.
63 వచ్చింది దాంట్లో.
63 వచ్చింది.
సరే అండి, thank you.
Okay sir.
ఇక్కడ చూడండి రూట్ సిస్టమ్ చూడండి ఎట్లుంది, వేరే వ్యవస్థ చూడండి కింద
ఎక్కడ మీరు చూపించండి ఏళ్ళతో.
ఈ రూట్ సిస్టమ్ మొత్తం ఈ సాయిల్లో చూడండి ఎట్లుంది, వేరే వ్యవస్థ మొత్తం వేరంతా తెలుసు. రూట్స్ ఈ రూట్స్ కుళ్ళిపోలేదు, మేము ఎట్లుంది అట్లా నీట్గా ఉంది,
ఉమ్, ఉమ్,
ఎట్లుంది అట్లా నీట్గా ఉంది. ఇది వేరే వ్యవస్థ main root waste system.
ఉమ్,
Root system చూడండి ఇక్కడ సాయిల్లో కూడా కనబడుతుంది కదా, ఇక్కడ తీస్తుంటే కనబడుతుంది కదా.
ఉమ్. చూపించండి.
ఇది చూడండి, ఇది చూడండి, తీయండి ఇది నీట్గా కనబడుతుందా వేరే వ్యవస్థ. ఇవి చూడండి కుళ్ళిపోలేదు, ఇవి కూడా పచ్చగా ఉన్నాయి, రావడం లేదు కానీ ఇది పచ్చగా ఉన్నది చూడండి, పచ్చగా ఉన్నాయి, ఎక్కడ కుళ్ళిపోలేదు. కెమికల్ అయితే కుళ్ళిపోతాయి మొత్తం, ఇవన్నీ గ్రీన్ ఉండదు, ఇలా బ్లాక్ అయ్యి కుళ్ళిపోతాయి అనమాట.
ఉమ్.
మొత్తం స్మెల్ కూడా లేదు. ఇది మెయిన్ రూట్ సిస్టమ్, పిలక వేర్లు. ఈ వేర్లు ఉండడం వల్ల మనకి ఈల్డింగ్ వచ్చేది అంతా. ఈ వేర్లు ఉన్నాయి కదా రూట్ సిస్టమ్, తీయండి ఇట్లా కనబడుతుంది, ఇది తీయండి, ఇది క్లారిటీగా ఉంది చూడండి. ఇది ఎంత వేరే నేను వేరే వ్యవస్థ మనకు కావాలి. ఆ వేరే రూట్ సిస్టమ్ ఉండడం వల్ల ఇక్కడ అంతా ఒకటి ఇచ్చేది. ఏం తాత బాగున్నారా?
పచ్చగానే ఉంది చూడండి, ఎటువంటి కుళ్ళిపోలేదు, ఏం లేదు. చూసారు కంకులన్నీ అట్లా టైమే ఇట్లా పైకి తీసుకు లాంగ్ పోండి, కొంచెం లాంగ్ పోయి చూడండి కంకులు అట్లా టైమే మొత్తం సెట్ అయినాయి. ఇటు తీయండి, ఇది బాగా వస్తుంది. రైస్ బాగుంది, ఇది సన్నగా భలే ఉంటుంది రైస్ ఇది. చూడండి మనది ఫుల్ సీడ్ కటింగ్ టప్పుడు గ్రే పచ్చగా ఉంటుంది, ఇది కింద వరకు పచ్చగా ఉంటుంది, ఎండిపోదు.
ఉమ్.
మొత్తం బెండ్ అయింది చూడండి. చూసారు ఎట్లా తీసుకోండి ఇట్లా. నమస్తే అండి.
నమస్తే సార్.
ఏ ఊరండి మీది? పేరు, మీ పేరు చెప్పండి.
మా చౌడేపల్లి మండలం, కాగిరి పంచాయతీ, చిత్తూరు జిల్లా.
ఉండు, చిత్తూరు జిల్లా.
అవును సార్.
మీరు మీకు ఆర్గానిక్ వాడారు కదండి, ఏమేమి వాడారు చెప్పండి.
అవును
వరికి
సార్, మేము ఈ వచ్చి 100 కేజీలు వాడినాము గుళికలు.
గుళికలు, క్రిజియం గుళికలు. ఇది వచ్చేసి గ్రెయిన్ ప్లస్ Soil application.
ఇది వచ్చి 2 లీటర్లు వాడినాము గ్రెయిన్ ప్లస్ 2. అవును సార్.
స్ప్రేలు ఏం వాడారు అండి? ఎన్నిసార్లు స్ప్రే చేసుకున్నారు?
స్ప్రే వచ్చి ఒకసారి సార్ చేసాను, ఒకేసారి.
ఒకసారి స్ప్రే చేసింది.
అవును సార్.
ఇంకెమికల్ ఏం వేయలేదు, ఇంట్లో అంతా ఆర్గానికే.
కెమికల్ ఏమి లేదు సార్, Organic sir.
Okay okay అండి. ఇప్పుడు మీకు ఎట్లా కనబడుతుంది పంటకి కెమికల్ దీనికి ఏం డిఫరెన్స్ ఉంది మీకు?
మాకొచ్చి మంచి ఈల్డ్ వచ్చింది సార్. ఇది ఈల్డ్ వచ్చింది, బాగుంది.
ఈల్డ్కి వచ్చిందా? కానీ కాప్ సెట్టింగ్ కానీ డిసీజ్ ఏమైనా వచ్చినాయండి? రోగాలు తెగులు ఏమైనా ఎక్కువ ఏం తెగులు రాలేదు, బాగానే ఉంది.
ఏమేం లేదు సార్, ఎక్కువ ఏం లేదు, బాగానే ఉంది సార్.
లాస్ట్ టైం వేసినప్పుడు ఎట్లుందండి?
లాస్ట్ టైం దీనికంటే ఇంకా బాగా వచ్చింది సార్, ఈల్డ్ బాగా వచ్చింది.
బాగా వచ్చింది. ఎంత వచ్చింది? ఎన్ని సంచులు వచ్చినాయండి అవి?
62 మూటలు వచ్చినాయి సార్.
2 మూటలు వచ్చినాయి. ఒకటి చూపండి కొంచెం, అది గింజలు ఎట్లున్నాయి అనేది.
చేస్తాను.
కింద పెట్టండి, కింద పెట్టండి. మీకంటే ఓకే కదండి ఇది?
మంచి మంచి బాగా వచ్చింది సార్.
బాగా వచ్చింది. ఓకే అండి. ఇంకా మీరు ఏం చెప్దామనుకుంటున్నారు? మీరు కెమికల్ వేసేటప్పుడు ఇప్పుడు డిఫరెన్స్ చెప్పండి. అప్పుడు కెమికల్ వాడేటప్పుడు ఎట్లుండే పంట, ఇప్పుడు ఎట్లుంది పంట? కొంచెం
కెమికల్ ఆడేటప్పుడు కొంచెం జల్లు వస్తాను సార్, జల్లు తాళ్ళు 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 ఏం లేదు సార్, ఇప్పుడు ఏదో లైట్గా ఉంది.
జల్లు అంటే తాలు ఎక్కువ వస్తాయి. ఇప్పుడు తాలు ఎట్లా వస్తున్నాయి? తాలు ఏం లేదు, లైట్గా ఉంది, బాగానే ఉంది.
అవును సార్, ఇటంతా బాగానే ఉంది సార్.
వర్షాకాలం బాగా ఎక్కువ వచ్చింది అంటారు ఇది.
దీనికంటే కూడా వర్షాకాలం ఎక్కువ వచ్చింది సార్.
63 బ్యాగులు వచ్చినాయి.
63 వచ్చినాయి సార్.
ఇప్పుడు ఎంత రావచ్చు అనుకున్నారు మీరు? కటింగ్ చేస్తున్నారు కదా.
ఇప్పుడు 50, 52 రావచ్చు, 52.
50, 52 రావచ్చు. ఓకే, అందరు చెప్పొచ్చు కదండి, ఆర్గానిక్ వాడచ్చు కదండి ఇది. అన్ని పొలాలకు వేసి వాడుకొని చెప్పొచ్చు కదండి రైతులకి, మీరు సజెస్ట్ చేయొచ్చు కదా.
చెప్పచ్చు సార్, చెప్పచ్చు చెప్పచ్చు చెప్పచ్చు.
ఓకే, ఇంకేమైనా ఉంటే చెప్పండి మీకు ఎట్లా ఎక్స్ట్రా డిఫరెంట్.
అంటే నచ్చినాయి నచ్చినాయి రెండు చెప్పు.
కెమికల్కి దీనికి డిఫరెన్స్ ఏమో చెప్పండి ఫస్ట్.
కెమికల్ వాడేటప్పుడు ఫస్ట్ వాడినప్పుడు కొంచెం నల్లగా వస్తుంది సార్. మళ్ళీ 10 రోజుల తర్వాత మళ్ళీ ఎర్రగా వస్తుంది.
ఎర్రగా వస్తుంది, మళ్ళీ కంపల్సరీ వేయాల్సిందే దాన్ని.
వేయాల్సిందే.
కానీ డిసీజ్ దానికి స్ప్రే ఎన్నిసార్లు కొడతారు కెమికల్కి?
దానికైతే 2-3 సార్లు కొడతాం సార్.
ఇప్పుడు నీకు పెట్టుబడి ఎంత అయిందండి ఇది? ఇప్పుడు మనుషులు అంటే 100 కేజీలు అండి.
దీనికి మీరు ఇచ్చే సార్, మేము పెద్దగా పెట్టుబడి ఏం లేదు, అంతే 100 కేజీలు.
100 కేజీలు అంటే 25 కేజీలు వచ్చేసి 1300 అమ్మేది మేము.
అవును సార్.
13 500 అమ్ముతాము. 500 అనుకోండి, 4 అంటే ఎంత అవుతుందండి?
4
4000, ఒక 2000, 6000. ఆ స్ప్రే ఉన్నదండి అది.
6,000.
అవి వచ్చి 1200 ఒకటి.
అవును సార్.
1200 అంటే మీకు 2400, 8400.
అవును సార్.
స్ప్రే రెండు ఒకసారి కొట్టారు కదా స్ప్రే, ఒక స్ప్రే అదొక 2000 అండి.
Okay sir, okay sir. అవును సార్.
అంతా 10,000.
అవును సార్.
ఒక ఎకరా 10,000.
10,000 వచ్చినాయి సార్.
10,000కి 50 మూటలు వచ్చినాయి అంతే కదండి.
అంతే.
కెమికల్ అయితే ఎంత అవుతుంది మీకు?
కెమికల్ అయినా అంతే అవుతుంది సార్. మనం వాడేదాన్ని బట్టి ఉంటుంది కెమికల్.
మనం 10.
డిఏపీలు అవి ఇవి ఎక్కువ వేస్తాము.
అవును.
డిఏపి 3 19 అవి వేస్తూ ఉంటామే.
కానీ కాస్ట్ ఖర్చు చెప్పండి నాకు.
దానికంటే ఇది ఇంకా 5,000 తక్కువ అవుతుంది. మనకి ఈల్డ్ బాగా వచ్చింది సార్, బాగా వచ్చింది.
ఈల్డ్ బాగా వచ్చింది. అది 15,000 అయితే ఇది 10,000 అయింది, కానీ ఈల్డ్ బాగా వచ్చింది.
10,000 అవుతుంది. ఈల్డ్ ఉండలే, ఈల్డ్ బాగా వచ్చింది.
భూమి ఎట్లుందండి అప్పటికి ఇప్పటికి సాయిల్?
భూమి ఇంక మళ్ళీ నెక్స్ట్ మనం చేస్తే కదా సార్ చెప్పేది.
అట్లా కదండి. ఇప్పుడు ఇది అది లాస్ట్ టైం వేసింది కదా, టమాటా వేసారు.
వేసినాం.
ఎట్లుందండి గ్రోత్?
దాంట్లో బాగానే వచ్చింది సార్.
టమాటా ఎట్లా కూర్చున్నది?
టమాటా వేసినాము, బాగా వచ్చింది.
బాగా కూర్చుంది. సేమ్ దీంట్లో కూడా నెక్స్ట్ పంట వేస్తాను బాగా కూర్చుంటుందండి.
సార్
ఎందుకంటే భూమి కూడా సెట్ చేస్తుంది ఇది నీట్గా. చూడండి గడ్డి కూడా పచ్చగా ఉంది మీకు.
బాగుంది.
కింద కూడా ఎండిపోవాలి, ఇప్పటికే కుళ్ళిపోవాలి, నల్లగా ఉండాలి.
అవును సార్, బాగుంది.
గడ్డి పచ్చగా ఉంది.
గడ్డి అయితే బాగానే ఉంది.
కానీ వాటర్ స్మెల్ కానీ కాళ్ళ స్మెల్ కానీ ఏం లేదు మీకు.
ఏమా అట్లంత ఏం లేదు.
మీకు ఆర్గానిక్ దానికి ఇది డిఫరెన్స్ చూడండి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వేస్తారు కదా మీరు, చూడండి నెక్స్ట్ ఇయర్ చూసినప్పుడు ఇక్కడ వేరే పంట వేస్తారు కదా, టమాటా ఎట్లుంది అట్లా కూర్చుంటుంది వేరే పంట కూడా.
వేస్తాం వేస్తాం. అవును సార్. ఓకే.
3 to 4 years మనం వాడారంటే భూమి మొత్తం ఆర్గానిక్ అయిపోతుంది మీకు. నెక్స్ట్ పంట ఏదైనా డిసీజ్ తగ్గుతాయి, రోగాలు తక్కువ వస్తాయి, అన్నీ మ్యాక్సిమం కంట్రోల్ అయిపోతాయి.
టమాటాకు కూడా ఏం వచ్చింది సార్, అవి వాడినాం కదా
మొత్తం అవి వాడారు అంటే లాస్ట్ ఇయర్ వరేసింది అక్కడే కదండి మీరు వేసింది.
వరి దాంట్లోనే వేసింది వరి. దాంట్లో ఇంకా బాగా వచ్చింది సార్ ఈల్డ్.
63 వచ్చింది దాంట్లో.
63 వచ్చింది.
సరే అండి, thank you.
Okay sir.